కుమారి,
బావా.
ఏటి వండుతామైతే?
ములంకాడలు వండేద్దులే బావ.
ములంకాడ వండేస్తావా? సరే, అదైతే మెత్తగా వండుతుంది, ఉడుకుతుంది, బాగుంటుంది కూడా, చాలా చక్కగా ఉంటుంది. ములంకాడలు మంద తీసేద్దాం పద అక్కడికి వెళ్ళి.
సరే పద.
ఉం? రా త్వరగా, నీళ్ళు గట్ట కట్టాలి, త్వరగా రా.
పదండి.
నాకు చెవులు ప-
కుమారి, ఇక్కడ పెద్ద కాకరకాయ మర్చిపోయావు కుమారి.
అవును బావా,
ఏమో మనం చూడలేదా?
చూడలేదు బావ.
అలా రంగారావు వచ్చారు కదా అడగడానికి, మరి ఇది మర్చిపోయావు.
మరి అటు చూసాను కానీ ఇటు ఇక్కడ చూడలే.
సరేలే, సరే సరే, గుర్తుగా ఇక్కడ ఎక్కడో జాగ్రత్త కొంచెం. ఇక్కడ మళ్ళీ ఆ డొంకల్లో పెట్టేకు చూడు, గుర్తుగా తీసుకో.
లేదు లేదు. ఉమ్, సరే.
రా రా రా, ములంకాడలు ఏద్దాం రా. మొన్న తీస్తాం కదా కుమారి, అన్ని పింజలే ఉన్నాయి.
మళ్ళీ అక్కడ పెద్ద ఉంది బావా, రొమ్మ ఉంచండి.
అక్కడ ఒక్కదే ఉంది, రమ్ము ఉంచుతాను. నువ్వు ఒక పని చెయ్యి, అందుకనే నువ్వు ఈ ఫోన్ పట్టుకో, నేను తీస్తా.
నాకు అందదు. జాగ్రత్త బావా, రొమ్మ ఇరిగిపోద్ది.
ఇరుగుతుంది అలాగే ఉంది. ఇక్కడ పింజ కూడా ఉంది మళ్ళీ దీనికి.
ఏ దొనికర్ర ఏదో పట్టుకు రావాల్సింది.
తీస్తాను మళ్ళీ బాధపడి. ఇంకోటి అయితే సరిపోదు కదా,
ఆ,
అన్నీ పింజలే. ఇది ఒకటి సరిపోదు కుమారి,
ఆ, తీసేయండి,
ఈ రెండు సరిపోతాయిలే.
సరిపోతాయి.
పప్పులు అన్నీ చాలా మొక్కలు అవుతాయి, పెద్ద పెద్దవి కదా.
ఉమ్.
రెండు ములపకాయ ములంకాయలు సరిపోతులే కుమారి.
అమ్మ, సరిపోద్ది బావ, పెద్ద పొడవు కదా, పొడవు కదా సరిపోద్ది. ఏం చేసుకో.
పద పద పద. ఎక్కడికి వెళ్ళావు కుమారి?
కరివేపాకు తేనండి బావ.
సరే పక్క, సరే సరే.
బావ, మీకు ఎప్పుడు లేత ఆకులు దొరుకుతాయి బావ? లేత ఆకులు దొరుకుతాయి ఎప్పుడు?
లేత ఆకులా? లేత ఆకులే దొరుకుతాయి కుమారి. లేత అంటే లేత అంటేనే మంచిది. అంటే ఏంటంటే లేతవి ఆయుర్వేదం అంటారు కదా, అందుకని. సరే కడుగు కడుగు, ఆకలేస్తుంది కుమారి.
ఆ బావ.
లే లే లే, ఆకలి వేసేస్తుంది. వా, ఏటి ఈరోజు మా కుమారి అయితే మాత్రం ఎరగదీస్తుందండి. పొలం కాడలు అయితే భలే వండింది. నా ఈ ఈ పక్క వెయ్యు, నువ్వు ఈ పక్క తిను.
ఏమి?
ఒక్క ఆకలి మరి అలా ఎలాగా పెద్ద ఆకేనండి. కుమారి ఆ పక్క తింటది, నేను ఈ పక్క తింటా. చాలులే, నీ పక్క వేసుకో. ఏ కుమారి కోరేస్. అది ఏటో కుమారి, పొలంలో వండిదే మాత్రం ఎంత బాగుంటుందంటే నాకు చాలా ఇష్టం కుమారి. చాలులే చాలులే. ఎంత టేస్ట్ కుదురుద్దో అండి, చాలా బాగా కుదురుతుంది పొలంలో. నేనైతే ఆగలేను, నువ్వు మెల్లి కొట్టించు. అబ్బా వేడిగా ఉంది కుమారి.
నీళ్ళు తేలేదు బావ.
బాట్లా ఇగో ఇక్కడే ఉన్నట్టు చూడు. లే స్టార్ట్ చేయి. నమస్తే.
అబ్బా ఏటి కుమారి అసలు
ములంకాడ తినండి.
ఏంటి మా కుమారి వండుతుంది కదా, అసలు నిజంగా ఈ పొలంలో అలా కుదురుతుందా? నాకు ఇంటికాడైతే ఎంత కుదిరినట్టయితే అనిపించట్లేదండి నిజంగా. ఈ పొలంలోకి వచ్చి వండితే మాత్రం బా మెత్తగా ఉడికిపోయింది కుమారి.
వేరు ఉంది బావా,
కొంచెం వేడిగా ఉంది. మన వాళ్ళు చూసిన వాళ్ళు ఏమంటారు తెలుసా కుమారి?
ఏమంటున్నారు?
ఒకసారి చూడు వాళ్ళు ఎలా చూస్తున్నారు. వాళ్ళు చూసిన వాళ్ళు ఏమంటారు తెలుసా? ఎప్పుడు బాలాజీ తింటారు, మరి కుమారికి ఒక ముద్దైనా పెట్టరు అని అనుకుంటున్నారు. సరే నేను పెడతా తీ.
నోరు మొత్తం చేస్తారు.
తినిపించడం ఎప్పుడు శాత అయిందని.
మీకు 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 పెడతాను.
వద్దులే కుమారి. ఈ పచ్చని ప్రకృతిలో నిజంగా మనం అదృష్టం చేసుకున్నాం కుమారి అసలు నిజంగాను.
నిజంగా
తోట ప్లస్ కొబ్బరి చెట్లు, ఈ టమాటా అన్నీ మన గుడ్లోనేనండి. ఇంకా బయటికి వెళ్ళేది ఇంకేం లేదు.
మనం
ములంకాయలు కానీ ఏ కూర వండినా మీరు చూస్తున్నారు కదా అప్పటి నుంచో, ఏదైనా మ్యాక్సిమం ఈ సీజన్లో మాకు ఈ ఈ పంటలో ఉన్నవే, మన తోటలో ఉన్నవే. మేము ఎక్కువ ఎన్వేకి మేము ప్రాధాన్యత ఇవ్వమండి. ఎక్కువ మాకు కూరగాయలు అంటే ఇష్టం. ఎప్పుడో
కానీ మన గుడ్లో నూనె టేస్ట్ బాగుంటాయి బావా.
ఎక్కువ మరి అసలు టమాటా కూడా మనమే కదా.
నా టమాటే
ఈరోజు అవన్నీ చూపించలేదులే, కొంచెం పని ఎక్కువ అయిపోయిందండి. మరి అవన్నీ ఏం చూపించలే. టమాటా తీసినట్టు కూడా చూపించేవాడిని కానీ బా చెమట వచ్చేస్తుంది కుమారి. పుష్టిగా అయితే తినేయడం అయితే జరిగిందండి. చాలా చక్కగా అయితే బాగుంది, చాలా చక్కగా అయితే నీట్గా ఉంది. ఈ తోటలో వండింది ఏదో మాకు తెలిసి తెలియక మా కుమారి అయితే వండడం అయితే జరిగింది. ఏం కుమారి, అవునా?
అవును.
అదే అండి, వీడియో చూసిన వాళ్ళందరూ కొంచెం ప్లీజ్ దయచేసి ఒక లైక్ ఇచ్చి మాకు ప్రోత్సహించండి, అలాగే సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.
సపోర్ట్ సపోర్ట్ చేయండి.
చూడండి ఎండ అయితే బాగా తగులుతుంది. <laughs> బాగా ఇంజిన్ పెట్టామండి.
ఇంజిన్ పెట్టాము.
అలాగే కొన్ని పనులు చేసామండి తోటలో. కుమారి ఇంకెందుకు ఖాళీగా ఉండాలని చెప్పేసి ఈ పని చేయమని చెప్పాను, వండింది. నాకేంటంటే మీకు పదే పదే ఎందుకంటే చెప్తున్నానండి, ఇక్కడ వండి వండితే పట్టిడంత అన్నం తినే బదులు మూడు పట్ల అన్నం అయితే తింటానండి. నాకైతే చాలా ఇష్టం ఇక్కడ ఇక్కడ వండడం, ఇక్కడ తినడం కూడాను. అదండి ఈరోజు వీడియో. అందరికీ నమస్కారం, నమస్తే. కెమెరా బంద్ చేస్తాను.
నమస్తే.